ఆ పాఠశాలలో పిల్లలదే రాజ్యం. వారి ఇష్టాయిష్టాలదే పైచేయి. ఆటాపాట, చదువు సంధ్య అన్నీ వాళ్ళిష్టమే. చదువు జీవితంలో ఒక భాగమే కాని చదువే జీవితం కాకూడదన్నది ఈ పాఠశాల మూల సిద్ధాంతం. అందుకే విద్యతో పాటు జీవన నైపుణ్యాలను నేర్పుతారు. వీటి ద్వారా స్వీయ అనుభూతి, క్రమశిక్షణ, సంక్షోభాలను ఎదుర్కోవడంలో సామర్థ్యం వంటివన్నీ విద్యార్థులు నేర్చుకుంటారు. ఆత్మవిశ్వాసంతో ఎదుగుతారు. ఉత్తమ బోధనకు చిరునామాగా అభ్యాసం సాగిస్తారు. అదే దేశంలోనే ఉత్తమ పాఠశాలల్లో ఒకటిగా గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు ఫిన్లాండ్ విద్యా వ్యవస్థ నుంచి ప్రశంసలు పొందిన విజయవాడలోని అభ్యాస విద్యాలయం. అంతేకాదు, పిల్లలకు నచ్చే బడిగా, తల్లిదండ్రులు మెచ్చే బడిగా నిలుస్తోంది.
విజయవాడలో పచ్చదనం అద్దినట్లుండే గుణదల కొండపై రణగుణ ధ్వనులకు దూరంగా దీపా మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 1993లో ప్రారంభించిన అభ్యాస విద్యాలయమిది. 10వ తరగతి వరకు ఉంది. పాఠశాల అంటే విద్యార్థులు నేర్చుకునేలా ఉండాలే తప్ప వారిని ఒత్తిడికి గురిచేసేలా ఉండకూడదు అనేది అభ్యాస విద్యాలయం ప్రధాన లక్ష్యం. విద్యార్థులకు బట్టి పట్టే చదువులు కాకుండా వారి మెదడుకు పదును పెట్టి వారిలో ఆలోచన రేకెత్తించి పోటీ ప్రపంచంలో అందరికంటే ముందు వరుసలో ఉండేలా నూతన విధానాల్లో పాఠ్యాంశాల్ని బోధించేందుకు నిరంతరం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అందుకే దేశంలోనే ఉత్తమ పద్ధతుల్లో బోధన సాగిస్తున్న 37 పాఠశాలల జాబితాను కేంద్ర ప్రభుత్వానికి చెందిన Centre for Innovation in Public Systems ప్రకటించగా మన రాష్ట్రం నుంచి 2 ఎంపికయ్యాయి. వాటిలో అభ్యాస విద్యాలయం ఒకటి. ప్రాథమిక స్థాయిలో గణిత బోధన చేస్తున్న విధానాన్ని Council for Creative Education Finland కూడా మెచ్చుకుని తమ దేశంలోని విద్యా వ్యవస్థను సందర్శించడానికి అభ్యాస ప్రతినిధుల్ని రమ్మని ఆహ్వానించారు. ఎడ్యుకేషన్ వరల్డ్, బ్రెయిన్ ఫీడ్ లాంటి ప్రముఖ పత్రికలు దేశంలోని ఉత్తమ పాఠశాలల్లో ఇది కూడా ఒకటని ప్రకటించాయి. విద్యార్థులకు ఎంత క్లిష్టమైన పాఠ్యాంశాలనైనా అత్యంత తేలిక పద్ధతిలో బోధించడం వీరి ప్రత్యేకత. ఆడుతూ పాడుతూ ఎలాంటి ఒత్తిడి లేకుండా చదువుకోవడమే కాకుండా 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో 50% మందికి పైగా విద్యార్థులు 90 నుంచి 97% వరకు మార్కులు సాధిస్తున్నారు.
ఇక్కడికి వచ్చిన పిల్లవాళ్ళు అందరూ కూడా ఇంజనీర్లు, ఐఐటికి, ఎంసెట్కి వెళ్ళే పిల్లలు కాదు. సో మేము మా దగ్గర చేరినప్పుడు పేరెంట్స్ ఏం చెప్తామంటే, మీరు మాకు ఒక విత్తనం ఇస్తున్నారు, దానికి కావాల్సిన వాతావరణం ఇస్తాం, అదే మొలకెత్తుంది, దాన్ని జెనెటికల్గా మాడిఫై చేసి ఏ ఎంసెట్కు ఐఐటికి మేము ప్రిపేర్ చేయం అని చెప్పి మరి మేము అడ్మిషన్స్ తీసుకుంటున్నాం. కాబట్టి కొంతమంది పిల్లలు మ్యూజిషియన్స్ అయిపోయినా అయిపోవచ్చు, డ్రామా ఆర్టిస్టులు కూడా అవ్వచ్చు. సో వాళ్ళు అది వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారం మా స్కూల్ నుంచి బయటకు వెళ్తారు. ఈ విషయంలో మా పేరెంట్స్ అందరూ కూడా చాలా అవేర్నెస్ ఉంది, వాళ్ళందరూ మాకు సహకరిస్తున్నారు.
ఏటా జూన్లో తరగతులు ప్రారంభమవ్వడానికి 2 వారాల ముందే విద్యా సంవత్సరానికి అవసరమైన ప్రణాళికలు రూపొందిస్తారు. చదువుకు ఎంత ప్రాధాన్యమిస్తారో సామాజికంగా అన్ని విధాలుగానూ విద్యార్థులు రాణించేందుకు అవసరమైన ప్రతి అంశంపైనా అంతే దృష్టి పెడతారు. విద్యార్థుల మధ్య స్నేహభావం పెంపొందించేందుకు వారితో వంటలు చేయించడం, నాటకాలు వారే రాసి వారే ప్రదర్శించడం, క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లి వచ్చిన వెంటనే దానిపై వారి అనుభూతులు, అనుభవాన్ని రాయించి ముద్రించడం, ఇలాంటివన్నీ ఏడాది పొడుగునా జరుగుతూనే ఉంటాయి.
క్లాస్ రూమ్స్ ఇక్కడ first, second, third, fourth class రూమ్స్లో కాకుండా తెలుగు వాతావరణము, ఇంగ్లీష్ వాతావరణము, science, maths, art and craft, indoor, library, theatre ఇలాగ వాతావరణాలు ఉన్నాయి. సో పిల్లల టైం టేబుల్లో ఏ వాతావరణానికి ఫస్ట్ పీరియడ్ వెళ్ళాలి, ఏ వాతావరణానికి సెకండ్ పీరియడ్ వెళ్ళాలని రాసి ఉంటుంది. అంటే ఉదాహరణకు వాళ్ళకు తెలుగు వాతావరణంలోకి వెళ్ళినట్లయితే అక్కడ తెలుగు టీచర్ ఉంటారు, ఆవిడకి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా ఉంటుంది. మ్యాథ్స్ రూమ్కి వెళ్ళినట్లయితే మ్యాథ్స్లో వాళ్ళకి కావాల్సిన కొట్టు, అక్కడ కేటలాగులు, రైల్వే టైం టేబుళ్ళు, టేపులు, గడియారాలు, తూకాలు అన్నీ అక్కడ ఉన్నాయి. అంటే ఎందుకు అలా చేసామంటే ఆ పిల్లవాడు ఆ వాతావరణంలోకి వెళ్ళినప్పుడు టీచర్ వెంటనే ఆ రిసోర్స్ మెటీరియల్ తీసుకుని వాడి చేయడానికి వీలుగా ఉంటుంది. ప్రతిసారి అన్ని మెటీరియల్ అన్ని క్లాసులు మోసుకెళ్ళడం సాధ్యపడదు కాబట్టి ఏ వాతావరణంలో ఆ వాతావరణానికి సంబంధించిన అంత ఎక్విప్మెంట్, అంత మెటీరియల్ టీచర్కి అందుబాటులో ఉంచాం. పిల్లలు కదులుతూ ఉంటారు, టీచర్స్ మాత్రం ఆ రూమ్లో స్టేషనరీగా ఉంటారు.
విద్యా బోధన అంటే కేవలం తరగతి గదుల్లోనే కాదు, పిల్లల సాంస్కృతిక ప్రదర్శనలు, ఆటలు, సరదాగా కూర్చుని మాట్లాడుకోవడానికి ఆహ్లాదకరమైన వాతావరణం అన్నీ ముఖ్యమే. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి ప్రత్యేకమైన వాతావరణం, వనరులు ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడి విద్యా బోధనలో నిత్య ప్రక్రియగా ఉంటాయి. జీవితంలో ఉపయోగపడే అనేక వస్తువుల్ని విద్యార్థులు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్లో భాగంగా తయారు చేస్తుంటారు. చిన్న మరమ్మతులు, కార్పెంటర్, మెషిన్ వర్క్స్ లాంటివి కూడా పిల్లలు అలవోకగా నేర్చుకుంటారు. చదువుతో పాటు ఆటలు, పాటలు, నృత్యాలు అన్నింటికీ ప్రాధాన్యముంటుంది. ఇదే పిల్లల శారీరక, మానసిక ఎదుగుదలతో పాటు గెలుపోటముల్ని తట్టుకునే స్థైర్యం, పోరాట పటిమను అలవరుస్తాయి. ఏడాది మొత్తం పిల్లలు పాటలు, నృత్యాలు, నాటికలు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ లాంటివి ఎన్నో నేర్చుకుంటారు.
సృజనాత్మకంగా ఉండడానికి వీళ్ళకి క్రాఫ్ట్స్, ఆర్ట్స్, అలాగే వీళ్ళకి రకరకాల స్టేజ్ ప్రోగ్రామ్స్, ప్రతి ఉదయం సృజనాత్మకమైన పేరుతో వాళ్ళు ఏదన్నా వ్యక్తపరచాలంటే, సృజనాత్మకంగా వ్యక్తపరచాలంటే వాళ్ళకి అవకాశం ఉంది. ఎందుకని ఒక 20 నిమిషాలు ప్రతిరోజు 20 నిమిషాలు సృజనాత్మకంగా జరిగే కార్యక్రమాలు ఉన్నాయి. అంటే మాకు అసెంబ్లీ మిగతా స్కూల్స్ ఎలా ఉంటుందో అలాగే మా స్కూల్లో సృజనోదయం అంటాం. అలాగే కాకుండా వాళ్ళకి ఇచ్చే అసైన్మెంట్స్ కూడా అట్లాగే ఉంటాయి. అంటే ఊహించి కథలు రాయడం, పపెటరీ స్క్రిప్ట్స్ రాయడం, లేకపోతే ఒక డైరీ రాసుకురావడం, ఊహించి కొంచెం పాటలు రాసుకురావడం లాంటివి. సో అందరూ కలిసి ఒక నాటిక చేయడానికి వాళ్ళు ప్రాప్స్ తయారు చేసుకోవడం, కలిసి డైలాగులు రాసుకోవడం, రిహార్సల్స్ చేసుకోవడం, ఇవన్నీ కూడా వాళ్ళు సొంతంగా ఆలోచించి సృజనాత్మకంగా ఎదగడానికి ఉపయోగపడతాయని మేము నమ్ముతున్నాం.
విద్య అనేది సమగ్రంగా ఉండాలనేది ఈ పాఠశాల విధానం. ఎల్కేజీ నుంచి 10వ తరగతి వరకు విద్యార్థుల మేధో వికాసం ఒక్కటే కాకుండా సామాజికంగా, సృజనాత్మకం, శారీరకంగా అన్ని విధాలుగానూ పరిణతి సాధించేలా బోధన ఉంటుంది. దానికి అవసరమైన వాతావరణం, మానవ వనరుల్ని సమకూరుస్తారు. విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం పెంచేందుకు సమాజంలోని ప్రముఖుల్ని తీసుకొచ్చి వారితో మీట్ the guest లాంటి కార్యక్రమాల్ని ప్రాథమిక దశ నుంచి ఎక్కువగా నిర్వహిస్తారు.
ఈ స్కూల్ నాకు అన్ని స్కూల్ కంటే బాగా నచ్చింది. ఎందుకంటే మిగతా స్కూల్లో స్టడీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు, ఎక్కువ ప్రెషరైజ్ చేస్తారు. కానీ స్కూల్లో నేచర్తో కలిసి టీచర్స్తో చక్కగా ఇంటరాక్ట్ అయ్యేలాగా ఒక ఫెసిలిటీ ఉంది. ఎడ్యుకేషన్ పరంగా అక్కడ బట్టి పట్టడం లేదా టీచర్స్ బోర్డు మీద ఏం చెప్తే అది ఎక్కించుకోవడమే. కానీ ఇక్కడ డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తారు, లేదా టీచర్స్ని వెళ్ళి మన ఫ్రీ టైంలో అడగచ్చు.
రైఫిల్ షూటింగ్ అనే స్పోర్ట్లో ఉన్నాను. సో రైఫిల్ షూటింగ్ స్పోర్ట్కి చాలా టైం ఇవ్వాల్సి వస్తుంది. అయితే పాత స్కూల్లో నాకు కొద్దిగా స్టడీస్ మీద ప్రెషర్ అవి ఎక్కువ అవడం వల్ల, టైం అంతా ఉండకపోవడం వల్ల షూటింగ్ మీద అంత ధ్యాస పెట్టలేకపోయాను. కానీ ఎప్పుడైతే అభ్యాస విద్యాలయంకి వచ్చానో నేను ప్రెషర్ లేకుండా హ్యాపీగా చదవగలుగుతున్నాను. అలాగే నా షూటింగ్కి కూడా నేను టైం ఇవ్వగలుగుతున్నాను.
ఇక్కడ మాకు సైన్స్ చాలా బాగా ప్రాక్టికల్గా చెప్తారు. ఎక్స్పెరిమెంట్స్ అన్నీ మేము టీచర్ కలిసి చేస్తాం. క్లాస్లో అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంతేకాకుండా మేము ఎక్కడైనా పర్ఫామ్ చేయాలి అంటే అందరికీ ఈక్వల్గా ఛాన్స్ ఇస్తారు.
కొన్ని కొన్నిసార్లు మాకు కొన్ని ప్రాజెక్ట్స్ ఇస్తారు. అప్పుడు దానికి లైబ్రరీలో బుక్స్ చదివి దాని గురించి చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని ప్రాజెక్ట్స్ చేస్తాము.
అభ్యాస విద్యాలయంలో పిల్లల్ని దండించే వాతావరణం ఉండదు. ఉపాధ్యాయులు, విద్యార్థులు స్నేహపూర్వకంగా ఉంటారు. విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో వివరించడంతో పాటు మధ్యాహ్న భోజన సమయంలో విద్యార్థులతో కూర్చొని ఉపాధ్యాయులు భోజనం చేస్తూ వారితో ముచ్చటిస్తారు. చక్రవర్తుల రాఘవాచారి, జ్యోత్స్నా దంపతుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దీపా మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్న ఈ పాఠశాలలో ఆర్థికంగా వెనుకబడిన పిల్లలకు ఉచితంగానే విద్యనందిస్తున్నారు. అలాగే టీచర్లు, తల్లిదండ్రులందరికీ ఉపయోగపడేలా పుస్తకాల్ని రూపొందించి ఉచితంగా అందరికీ అందుబాటులో ఉంచుతున్నారు.